రాయితీపై నాణ్యమైన బియ్యం, కందిపప్పు పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ఏ గ్రేడ్ కందిపప్పు కేజీ నూట అరవై రూపాయలు, రెండు రకాల నాణ్యమైన సోనా మసూరి బియ్యాన్ని కిలో నలభై ఎనిమిది, నలభై తొమ్మిది రూపాయల చొప్పున ప్రజలకు అందిస్తోంది. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కౌంటర్లు ఏర్పాటు చేసి సరుకులు పంపిణీ చేస్తుంది.
ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో సామాన్యులకు నిత్యావసర సరుకుల్ని రాయితీపై అందించేందుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో పంచదార సహా పలు చిరుధాన్యాల్ని రాయితీపై పంపిణీ చేస్తామన్నారు.
పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ప్రజలకు నాణ్యమైన సరుకులు అందించేదానికి, దాంతోపాటుగా సరసమైన ధరలకు అందించేదానికి, అంటే బయట మార్కెట్లో ఉండే రేటు కంటే తక్కువ ధరకు మంచి క్వాలిటీ బియ్యము, అదేవిధంగా కందిపప్పు, ఏదైనా సరుకులు మనం అందించేదానికి ఇప్పుడుండే ప్రభుత్వము, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము ఆదేశాల మేరకు మనము ఈరోజు గుంతకల్లో మర్చెంట్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. నూట అరవై ఎనిమిది రూపాయల కందిపప్పును నూట అరవై రూపాయలకే, అదేవిధంగా యాభై నాలుగు రూపాయల బియ్యంను నలభై తొమ్మిది రూపాయలకే, యాభై రెండున్నర రూపాయ బియ్యంను నలభై ఎనిమిది రూపాయలకే తక్కువ ధరలకు ప్రజలకు అందుబాటులో మంచి సరుకులు ఇవ్వాలని చెప్పేసి, చాలా క్వాలిటీగా ఉన్నాయి సరుకులు చూస్తే కూడా మంచి క్వాలిటీ బియ్యము వీళ్ళందరూ అందిస్తున్నారు. ఇది పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో, అదేవిధంగా మనకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తరహాలో వస్తుంది. ఇది మనకి ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ కూడా ముందుకొచ్చి ఈ విధంగా ఈరోజు ఇక్కడ ప్రజలకు అందుబాటులోకి సరుకులు అందివ్వడానికి ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా మంచిది. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పేసి సివిల్ సప్లైస్లో ఇట్లాంటివి ఇంకా మరిన్ని కార్యక్రమాలు చోటు చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాము. Thank you. వినియోగదారులు తప్పనిసరిగా మనకు కార్డు కంపల్సరిగా మనకు వాళ్ళకుండే రేషన్ కార్డు, లోకల్ అయి ఉండే దాని కొరకు ఆధార్ కార్డు, ఈ రెండు కంపల్సరిగా తీసుకొని రావాలా. అవి నమోదు చేసుకొని బీపీఎల్ అని నిర్ధారించుకున్నాకనే ఇవల్ల ఇవ్వడం. ఈ యొక్క బియ్యం పంపిణీ కానీ కందిపప్పు పంపిణీ కానీ ఏదైనా పొరపాటు జరగకుండా ఉండేదాని కొరకు, సరి అయిన మార్గంలోనే ప్రజలకు అందేదాని కొరకు వాళ్ళు ఇచ్చే ఆధార్ కార్డు, రేషన్ కార్డు నెంబర్లు రాసుకుంటాం కాబట్టి ఎలాంటి అవకతవకలకు ఆ స్థానం ఇవ్వకుండా ఉండేదాని కొరకే వారి నుంచి ఆ కార్డులు సేకరించడం జరుగుతూ ఉంది. అన్నదా వేరే విషయం ఏం లేదు. కంపల్సరీగా వినియోగదారుడు మనకు ఆ రెండు కార్డులు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఖచ్చితంగా తీసుకొని వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి పట్టణ ప్రజలకు, మండల ప్రజలకు తెలియజేస్తున్నాం.
మన ఎంపీ గారు మరి అదేవిధంగా మన ఎమ్మెల్యే జయరాం గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కౌంటర్ వ్యాపారం స్టార్ట్ చేయడం జరిగినది. ఇందుకు ముఖ్య ఉద్దేశం ఏమనగా ప్రజలు ఈ రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడం వెంటనే తక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది.
దానివల్ల మేము ఇక్కడ ఇక్కడ చదువు రేటు కూడా తగ్గించి నూట అరవై ఎనిమిది రూపాయలు కందిబ్యాళ్ళు నూట అరవై రూపాయలకి, యాభై నాలుగు రూపాయల బియ్యానికి నలభై ఎనిమిది రూపాయలకి ఇవ్వడం జరుగుతున్నది. కావున పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకునేదిగా కోరుచున్నాము. గుంతకల్ మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ప్రజలకు నాణ్యమైన సరుకులు అందించేదానికి, దాంతోపాటుగా సరసమైన ధరలకు అందించేదానికి, అంటే బయట మార్కెట్లో ఉండే రేటు కంటే తక్కువ ధరకు మంచి క్వాలిటీ బియ్యము, అదేవిధంగా కందిపప్పు, ఏదైనా సరుకులు మనం అందించేదానికి ఇప్పుడుండే ప్రభుత్వము, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము ఆదేశాల మేరకు మనం ఈరోజు గుంతకల్లో మర్చెంట్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. నూట అరవై ఎనిమిది రూపాయల కందిపప్పును నూట అరవై రూపాయలకే, అదేవిధంగా యాభై నాలుగు రూపాయల బియ్యంను నలభై తొమ్మిది రూపాయలకే, యాభై రెండున్నర రూపాయ బియ్యంను నలభై ఎనిమిది రూపాయలకే తక్కువ ధరలకు ప్రజలకు అందుబాటులో మంచి సరుకులు ఇవ్వాలని చెప్పేసి, చాలా క్వాలిటీగా ఉన్నాయి సరుకులు చూస్తే కూడా మంచి క్వాలిటీ బియ్యము వీళ్ళందరూ అందిస్తున్నారు. ఇది పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో, అదేవిధంగా మనకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తరహాలో వస్తుంది. ఇది మనకి ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ కూడా ముందుకొచ్చి ఈ విధంగా ఈరోజు ఇక్కడ ప్రజలకు అందుబాటులోకి సరుకులు అందివ్వడానికి ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా మంచిది. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పేసి సివిల్ సప్లైస్లో ఇట్లాంటివి ఇంకా మరిన్ని కార్యక్రమాలు చోటు చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాము. వినియోగదారులు తప్పనిసరిగా మనకు కార్డు కంపల్సరిగా మనకు వాళ్ళకుండే రేషన్ కార్డు, లోకల్ అయి ఉండే దాని కొరకు ఆధార్ కార్డు, ఈ రెండు కంపల్సరిగా తీసుకొని రావాలా. అవి నమోదు చేసుకొని బీపీఎల్ అని నిర్ధారించుకున్న.